Hi friends, happy Sunday. Sunday కావడంతో నేను నా ఫ్రెండ్ ఒక లాంగ్ ట్రిప్ వేశాము. ట్రిప్ ఎందుకు దండగా, ఈరోజు గురుపౌర్ణమి ఉండగా అని అనుకొని ఏదో ఒక టెంపుల్కి వెళ్తే పుణ్యమైనా వస్తుందని కాస్త మా దగ్గరలో ఉన్న శ్రీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడికి వచ్చి చూస్తే గానీ మాకు అర్థం కాలేదు ఈరోజు గురుపౌర్ణమి అని. సో ఇక్కడ చాలా మంది భక్తులు ఉండగానే అర్థమైపోయింది ఈరోజు మా పని అయిపోయింది అనేసి. ఇక్కడ దర్శనం అయిపోవగానే పక్కనున్న ఒక కొండ మీద శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాము. అక్కడ కూడా దర్శనం అయిపోవగానే పక్కనున్న కొండ ఎక్కి ఏదో చిన్న adventure చేద్దామని కొండ ఎక్కాము. ఎక్కిన తర్వాత తెలిసింది ఎత్తు అంటే నాకు కూడా భయం అని. సో దాంతో తిరుగు ప్రయాణం పట్టేశాం. తిరిగి వస్తుండగా మాకు దారిలో ఒక విగ్రహం కనిపించింది. ఏంట్రా అని చూస్తే నరసింహస్వామి విగ్రహం కనిపించింది. కనిపించగానే స్వామివారి ఫొటోస్ కొన్ని తీసుకొని తర్వాత ఏముంది, మేము కూడా కొన్ని ఫొటోస్ అలా ఇలా తీసేసుకొని పూర్తిగా తిరుగు ప్రయాణం పట్టేశాం. టైం ఎంత అయింది అని చూడగా మధ్యాహ్నం రెండు గంటలు అయ్యిందని అప్పుడే తెలిసింది. అందుకే ఆకలి అవుతోందని అర్థమయ్యింది. ఆ ఆకలి సంగతి పక్కన పెట్టగా మధ్యలో నాకు ఒక డౌట్ వచ్చింది. నా డౌట్ సంగతి నా ఫ్రెండ్కు చెప్పాను. చెప్పగానే వాడు నన్ను నల్లపిల్లి అన్నాడు. ఆ నల్లపిల్లి ఎందుకు అన్నాడు నాకు ఇంతవరకు అర్థం కాలేదు. ఆ డౌట్ ఏంటంటే వెళ్ళేటప్పుడు బైక్ బ్రేక్స్ ఫెయిల్ అయితే మన పరిస్థితి ఏంటి అని అడిగాను. అందుకు వాడు నన్ను తిట్టాడు. మీకు తెలిస్తే మీరు చెప్పండి.
అన్న యారు?